ఆదివారం నాడు ఉదయం పదకొండున్నర గంటలకు ఇరవై ఒకటో తేదీన వడ్డెర ముఖ్య కార్యకర్తల సమావేశం శ్రీరామ ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి అన్ని గ్రామాల నుంచి మండల స్థాయిలో మన వడ్డెర సొసైటీలు అధ్యక్షులు పాల్గొన్నారు. ఆ గంగన్న గారు, తర్వాత వెంకట సుబ్బయ్య గారు, అక్కడ సుబ్బరాయుడు, అక్కడ రాజు, ఇక్కడ శ్రీను, ఇతరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్యమైన డిమాండ్స్ పైన చెప్పడం ఏమంటే, మన వడ్డెర సొసైటీలు దాదాపుగా పంతొమ్మిది వందల యాభై ఏడు నుంచి లేబర్ సొసైటీలు ఏర్పాటు చేసుకున్నారు. ఆ సొసైటీలకు మైనింగ్లో కానీ, కాంట్రాక్టుల పనులు కానీ, ఆ రిజర్వేషన్లో ఇంకా చేతి వృత్తుల వాళ్ళకు కానీ అనేక వృత్తులు చేసుకునేవాళ్ళం. మట్టి పని, రాయి పని, ఆ రోడ్లు వేయడం, ప్రాజెక్టులు కట్టడం, గో గో గోపురాలు కట్టడం, అనేక వృత్తులు మనవి. కానీ మన సొసైటీలు ఎప్పటి నుంచే ఉండే సొసైటీలకు ఇప్పుడు అవకాశం లేకుండా పోయినాయి. కానీ అదేవిధంగా ఈ చంద్రబాబు నాయుడు గతంలో ఒక్కొక్క సొసైటీకి ముప్పై లక్షల రూపాయలు ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో పదహైదు లక్షలు సబ్సిడీగా పోవడం కూడా జరిగినాయి. అందుకాబట్టి మన సొసైటీలు లేబర్ సొసైటీలే కాకుండా పదహైదు మంది గ్రూపులు ఎక్కడైతే పదహైదు మంది గ్రూపులు పెట్టుకున్నారో అది వడ్డెర ఫెడరేషన్ కింద లోన్లు మంజూరైనాయి. ఆ సొసైటీలో కూడా మైనింగ్లో కూడా ఆ రిజర్వేషన్ ప్రకారంగా వాటా ఇచ్చినారు. కానీ ఇప్పుడు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇది కూటమా
కూటమి.
కూటమి ప్రభుత్వము మన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారు, తర్వాత మోడీ గారు ముగ్గురు కలిసి రాష్ట్రంలోనూ కేంద్రంలోనూ మీ హక్కులు ఏవైతే ఉన్నాయో మేము కూడా నెరవేరుస్తాం, మీ జీవోల ప్రకారంగా మీకు ఖచ్చితంగా అమలుపరుస్తాము, మా ప్రభుత్వం వస్తే మా ప్రభుత్వం వస్తే మేము నెరవేర్చే ఉద్దేశంతో జరిగినాయి.
అందుకాబట్టి మనం కూడా గ్రామ స్థాయి నుండి రా నేషనల్ వరకు మన వడ్డెర్లంతా ఓట్లు వేసి గెలిపించాలని మన వడ్డెర సంఘం తరఫున మద్దతు తెలిపినాం. మద్దతు తెలిపిన తర్వాత మనకు అనుకూలంగా ప్రభుత్వాలు ఏర్పడినాయి. ఇప్పుడు ఇరవై మూడో తేదీ అసెంబ్లీ సమావేశాలు పెడుతున్నారు. అసెంబ్లీ సమావేశాలలో రాష్ట్ర వ్యాప్తంగా వడ్డెర్ల వడ్డెర్లకు ఎస్టీలు చేర్చాలని, వడ్డెర్లకు మైనింగ్లో ఇరవై శాతం అనేది యాభై శాతం రిజర్వేషన్ చేయాలని, వడ్డెర్లకు ఒక్కొక్క ఫెడరేషన్ తరఫున ఒక్కొక్క సొసైటీకి నలభై లక్షల రూపాయలు కేటాయించాలని, సబ్సిడీ ఇరవై లక్షలు పోవాలని, దానిపైన మనము ఈరోజు ఈ కార్యక్రమంలో పెట్టుకోవడం జరిగింది. అంతేకాదు, మనం రాబోయే రోజులలో కూడా రాష్ట్ర వ్యాప్తంగా మన సొసైటీలో అంటే పదహైదు మంది గ్రూప్ ఉండేటివి వేల సొసైటీలు ఏర్పడినాయి. దానిలో గత ప్రభుత్వము జగన్ గారు ముఖ్యమంత్రిగా ఉండి ఏ సొసైటీ కూడా అవకాశం కల్పించలేదు, మన వడ్డీలంటే గుర్తించలేదు. అందుకాబట్టి మనం కూడా ఆ జగన్ గారి నాయనకు ఎంతో మనం కృషి చేశాం. ఓట్లు వేయించి గెలిపించినందుకే మనకు రాజశేఖర రెడ్డి గారు కొంతవరకు న్యాయం చేశారు. కానీ జగన్ గారు జగన్ గారు చేయలేదు కాబట్టి ఆయన కూడా మనం ఏం మద్దతు తెలపలేదు. కానీ ఈరోజు టీడీపీ వాళ్ళు, జనసేన వాళ్ళు, బీజేపీ వాళ్ళు మీ వడ్డెర ఓట్లన్నీ మాకు ఫుల్ మద్దతు తెలిపితే మీకు అవకాశం ఇస్తామని చెప్పడంతో మనం ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. కానీ మళ్ళా త్వరలోనే మన నందవరం గ్రామంలో ఒక జిల్లా మహాసభ ఏర్పాటు చేస్తున్నాము. దాన్ని కూడా మన మినిస్టర్లు ఇద్దరు, ఎంపీ గారితో మన వడ్డెర కులస్తులు అందరినీ సొసైటీ వాళ్ళు ఎక్కడైతే ఉన్నాయో నంద్యాల జిల్లా స్థాయిలో అన్నీ ఏకం చేసి మన సొసైటీలు బాగుపడే ఉద్దేశంతో మనం ఒక కార్యక్రమం మనం పెడుతున్నాము. మీరు కూడా సొసైటీ ప్రెసిడెంట్ వాళ్ళు కష్టపడి మనం ఎప్పుడైతే ఆ సొసైటీని పైకి తెస్తే మనకు కావాల్సిన నిధులు నిధులతో పాటు ఆర్థిక సాయం ఖచ్చితంగా చేస్తారనే ఉద్దేశంతో మనము కార్యక్రమాన్ని జిల్లా వ్యాప్తంగా తిరిగి మన కులస్తులాన్ని చైతన్యపరిచి మన నంద్యాల జిల్లా స్థాయిలో ఇరవై ఏడు లేబర్ సొసైటీలు ఉన్నాయి. ఇరవై ఏడు సొ ఇరవై ఏడు సొసైటీల పాటి పదహైదు సొసైటీలు కూడా ఉన్నాయి. అవి కూడా దాదాపు వందల సొసైటీలు ఉన్నాయి. మనం ఎవరంటే వాళ్ళ ఇంట్లో ఉంటే ఈ పనులు చేయలేరు కాబట్టి మనం కూడా ప్రభుత్వం దృష్టికి పోవాలా, మన హక్కులు సాధించుకోవాలా, మన కులం బాగుపడాలా అని మనం ఈరోజు ప్రభుత్వం.